ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి New Bhaktanjaneya Sweets and Bakery, Eluru Road, Saibaba స్తూపం దగ్గర, జంగారెడ్డిగూడెం. Proprietor Gubbal Rambabu. Phone number 9951604966, 8985571665.
CK29NEWS. Jangareddygudem sub division పరిధిలో ఎటువంటి కోడి పందాలకు అనుమతి లేదు డీఎస్పీ దనుంజయుడు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ జంగారెడ్డిగూడెం సబ్ డివిజన్ పరిధిలో 274 బైండోవర్ కేసులు నమోదు చేసి 523 మందిని తహసీల్దార్ల ఎదుట పూచీకత్తులు, 16 పేకాట కేసులో 95 మందిని అదుపులోకి తీసుకుని 97,610 రూపాయల నగదు స్వాధీనం. సారా కేసులలో 20 కేసులో నమోదు చేసి 127 లీటర్ల సారా స్వాధీనం. జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లో అసాంఘిక కార్యకలాపాలపై సమాచారం ఇవ్వండి. ఈ కార్యక్రమంలో ట్రైనీ డీఎస్పీ విద్య సర్కిల్ ఇన్స్పెక్టర్ రాజేష్ పాల్గొన్నారు.
ఒక రాంగ్ నోషన్లో ఉంటారు. అలాంటి అది అందులోనూ మన జంగారెడ్డిగూడెం సబ్ డివిజన్లో కూడా ప్రచారంలో ఉంది. ఏదో 3 రోజులు మేము పర్మిషన్ ఇచ్చేస్తున్నాము అనే ఒక అపోహలో ప్రజలు అందరూ కూడా ఉన్నారు. అలాంటి ఉత్తర్వులు ఏవి కూడా మా వైపు నుంచి కానీ, మా శాఖ నుంచి కానీ, ప్రభుత్వం నుంచి కానీ అలాంటి సూచనలు, ఉత్తర్వులు ఎలాంటివి లేవు. ఎలాంటి కోడి పందాలు కానీ అనుమతులు అనేది ఇవ్వబడవు అనేది దీని యొక్క ప్రధాన ఉద్దేశం. దీనిలో ఇప్పటికే మనం ఈ సంక్రాంతి 3 రోజుల పండుగ సందర్భంగా మన జంగారెడ్డిగూడెం సబ్ డివిజన్లో ఆల్రెడీ ఇంతకుముందు కోడి పందాలు, పేకాటలు ఆడే వాళ్ళ మీద బైండ్ ఓవర్ కేసెస్ పెట్టడం జరిగింది. అలాగే ముఖ్యంగా ప్రజలకి మేము ఇక్కడ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులతో హ్యాపీగా ఈ పండుగను జరుపుకుంటూ పోలీస్ శాఖతో సహకరిస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మనం మన జంగారెడ్డిగూడెం ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే ఆల్రెడీ ఇంతకుముందు నేరాల్లో పాల్పడిన వాళ్ళని, అలాగే సస్పెక్ట్గా ఉన్నటువంటి వాళ్ళని మనం బైండ్ ఓవర్ కేసులు పెట్టి తహసీల్దార్ దగ్గర ప్రొడ్యూస్ చేసి వాళ్ళ చేత బాండ్స్ ఇప్పించడం కూడా జరుగుతూ ఉంది. ఇప్పటివరకు కూడా 9/1/2024 వరకు మన జంగారెడ్డిగూడెం సబ్ డివిజన్లో 274 బైండ్ ఓవర్ కేసులు నమోదు చేసి 523 మందిని తహసీల్దారుల దగ్గర మనం బైండ్ ఓవర్స్ చేయించడం జరగడం జరిగింది. దానిలో పేకాట కేసుల్లో అయితే 16 కేసుల్లో 95 మందిని 97,610 రూపాయలు సీజ్ చేశాం. అలాగే కోడి పందాల్లో 8 కేసులు 50 మందిని 28,860 రూపాయలు, 12 కోళ్ళు, 9 కత్తులు కూడా సీజ్ చేసి ఇప్పటి వరకు కేసులు నమోదు చేయడం జరిగింది. అలాగే నాటుసారా కేసుల్లో కూడా 7 లీటర్లు నాటుసారని, అలాగే 13 డ్యూటీ లిక్కర్ పెయిడ్ కేసెస్ పెట్టి 13 మందిని అరెస్ట్ చేసి 137 బాటిల్స్ సీజ్ చేయడం జరిగింది. ఇది దీనిలో ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా యువత సాంప్రదాయ క్రీడలైనటువంటి kabaddi, kho kho, volleyball, cricket, badminton లాంటి సాంప్రదాయ క్రీడల్లో పార్టిసిపేట్ చేసి ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలైనటువంటి పేకాట, కోడిపందాలు, గుండాట, కోసుబంతి ఆట లాంటి ఈ డబ్బు పోగొట్టుకుని దగపడే పరిస్థితుల్ని గురి కావద్దని ఈ సందర్భంగా మన జంగారెడ్డిగూడెం ప్రజల యువతని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ముఖ్యంగా ఈ సంక్రాంతి పండగల్లో జరిగే గుండాట అంటే ఏంటి? గుండు అంటే ఏంటి? గుండు అంటే ఆ ఆట ఆడితే గుండెని, అందుకనే దానికి గుండాట అని పెట్టారు. సో దయచేసి మన యువతకి మనం ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే ఈ గుండాట, కోసర ఆట అట్లాంటి కోడి పందాలు, పేకాట లాంటి ఆటలు వెళ్లకుండా తల వాళ్ళ కుటుంబ సభ్యులతో సాంప్రదాయబద్ధంగా ఈ పండుగను జరుపుకుంటూ పోలీసు వారితో సహకరించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ పండగని ఆనందంగా, ఉత్సాహంగా మరి బంధుమిత్రులతో ఎంజాయ్ చేసి మరి శాంతి భద్రతలు కాపాడటంలో మరి అందరూ మా పోలీసు వారితో సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా మన జంగారెడ్డిగూడెం సబ్ డివిజన్లో ఉన్నటువంటి ప్రజల్ని, యువతని కూడా కోరుకుంటున్నాము. దానిలో భాగంగా మీ అందరు కూడా ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా మాకు సహకరించి ఎలాంటి అవాంఛనీయ